హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో శుక్రవారం పది నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. శుక్రవారం అనగానే మనకు లక్ష్మీదేవత గుర్తొస్తుంది. హిందూ సంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించాల్సిన రోజు. శుక్రవారం అనగానే లక్ష్మీదేవత గుర్తొస్తుంది. శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎప్పుడూ ధనం ఉండాలి, ఇల్లు సంపదలతో తొలతూగుతూ ఉండాలి అంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు మనం పాటించవలసిన నియమాలు, అందులోనూ ముఖ్యంగా శుక్రవారం చేయాల్సిన పనులు. మొదటగా ఇంట్లో ఎప్పుడు పసుపు, ఉప్పు అయిపోవడం అనే ప్రసక్తే ఉండకూడదు. అయిపోయేంత వరకు వాటిని వినియోగిస్తూ ఉండవద్దు. పసుపు, ఉప్పు ఇక అయిపోతున్నాయనుకుంటే కొత్త సరుకు తీసుకొచ్చి వాటిని జోడించాలి. అలాగే ప్రతి ఇంట్లో బియ్యం డబ్బాలో బియ్యం కొలిచే కొలపాత్ర ఉంటుంది. దాన్ని ఎప్పుడూ బోర్లించి ఉంచకూడదు. రెండవది, విరిచిన దుస్తులు ఎట్టి పరిస్థితుల్లో ధరించరాదు. విరిచిన దుస్తులు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. విరిచిన దుస్తులను తలుపులకు తగిలించరాదు. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసం ముట్టుకోవద్దు. పాలు తీసుకోవాలి. శుక్రవారం రోజు సూర్యోదయం కన్నా ముందే లేచి ఇంటిని శుభ్రపరిచి తలస్నానం చేసి ఇంట్లోని పూజ గదిలో దీపాలు వెలిగించాలి. రాత్రివేళ భోజనం తర్వాత గిన్నెలను ఖాళీగా ఉంచకూడదు. అన్నం పాత్రల్లో కాస్తైనా అన్నాన్ని ఉంచాలి. అలా ఉంచడం ద్వారా పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. తప్పనిసరిగా నుదుట కుంకుమ ధరించాలి. మిగతా వారాల్లో కుంకుమ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా శుక్రవారం ఇది తప్పనిసరిగా కుంకుమ ధరించడం ద్వారా వివాహిత స్త్రీలకు కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. కుంకుమకి బదులు టిక్లీలు పెట్టుకోవద్దు. స్టిక్కర్స్ స్టిక్కర్స్ పెట్టుకోకూడదు. కుంకుమ మాత్రమే ధరించాలి. తద్వారా రజోగుణమైన శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. శుక్రుడికి తెల్లని వస్త్రాలు ప్రీతిపాత్రమైనవి. అలాగే లక్ష్మీదేవికి కూడా తెల్లని వస్త్రాలు ప్రీతిపాత్రమైనవి. కాబట్టి తెల్లని దుస్తులు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు.
వీలైతే తామర పువ్వులు, పద్మములతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ దేవత అనుగ్రహం లభిస్తుంది. అలాగే అన్నదానం, వస్త్రదానం, పుష్పదానం చేసిన శుభ ఫలితాలు కలుగుతాయి. వర్జ్యం ఉన్న సమయంలో మౌనవ్రతం పాటిస్తే మంచిది. ఆ సమయంలో ఎవరితోనూ ఏమీ మాట్లాడవద్దు. తద్వారా ఆ ఇంట్లో ధన సమృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.